అచ్చ telugu కథలు వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. మీరు వినబోతున్న కథ స్వేచ్ఛ. రచన జి.వి. శ్రీనివాస్ గారు. ఎంబీఏ, ఎంఏ telugu చదువుకున్న శ్రీ జి.వి. శ్రీనివాస్ గారి చేత భావకవిత్వం కలం పట్టిస్తే సామాజిక కథలు నడిపించాయి. అన్ని రకాల జానర్లు, సామాజిక, హాస్య, సరస, క్రైమ్, చారిత్రక, లేఖా కథలు వ్రాశారు. ప్రస్తుతం చరిత్ర చెప్పిన కథలు అనే సిరీస్ వ్రాస్తున్నారు. మ్యాజిక్ హిప్నాటిజంలో కూడా ఒకప్పుడు స్టేజీ షోలు ఇచ్చిన వీరు ప్రస్తుతం విజయనగరంలో నివాసం ఉంటున్నారు. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? టకటకమంటూ బయట మెయిన్ గేట్ చప్పుడు వినిపించి ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేస్తున్న నేను ఉలిక్కిపడి చేస్తున్న పని ఆపి గడియారం చూశాను. రాత్రి 10:30 అయింది. రేపుదయం మా హెడ్ ఆఫీస్ నుండి ఇన్స్పెక్షన్కి టీం వస్తున్నారు. మా ప్రోగ్రెస్ అంతా కలిపి ప్రెజెంటేషన్ సిద్ధం చేస్తున్నాను. వచ్చేవారి మెప్పు పొందేలా డేటాతో కుస్తీ పడుతున్న నాకు మరలా గేట్ చప్పుడు వినిపించి డ్రాయింగ్ రూమ్ డోర్ తీసి బయటకు వెళ్ళి చూశాను. మా ఇండివిడ్యువల్ హౌస్ కాంపౌండ్ పెద్ద గేటు దగ్గర ఎవరో ఇద్దరు మనుషులు కనిపించారు. బయట లైట్ వేసి చూశాను. మాకు తెలిసిన వాళ్లే. 50 ఏళ్ల తల్లి, 30 సంవత్సరాల ఆమె కొడుకు. వారిద్దరూ మా ఇంట్లో పనమ్మాయి లక్ష్మి, అత్త, భర్త. ఈ టైంలో ఎందుకొచ్చారో ఆలోచిస్తూ గేటు తీసి ఇంటి లోపలికి పిలిచాను. ఇంతలో నా శ్రీమతికి నిద్రాభంగం అయి తను కూడా హాల్లోనికొచ్చి వచ్చిన వాళ్లను పలకరించింది. మా వీధికి ఓ 2 వీధుల అవతల ఉంటున్నారు. నా శ్రీమతి వాళ్లతో మాట్లాడుతూనే నా వైపు చూసింది. విషయం ఏమిటని తెలీదన్నట్లు పెదవి విరిచాను. ఇంతలో ఆ పెద్దావిడ రాగాలు తీస్తూ ఏడుపు మొదలుపెట్టింది. నాకొక్కసారిగా కంగారేసింది. ఇరుగు పొరుగు పడుకున్నారు, ఏమనుకుంటారో అని. ఈ కాలంలో మన ఏడుపు కూడా అందంగానే ఉండాలి కదా. ఏడ్చినా నిశ్శబ్దంగానే ఏడవాలి, పక్క వాళ్లకు ఇబ్బంది కలగకుండా. ఇలా గొంతెత్తి శోకాలు తీస్తే ఉదయం లేచి నా ముఖం ఎలా చూపించను వీధిలో? నా శ్రీమతి వెళ్ళి ఆవిడని కుర్చీలో కూర్చోబెట్టి తను కూడా పక్కనే మరో కుర్చీలో కూర్చొని ఏమైందమ్మా అని అడిగింది. వాళ్ళబ్బాయి తలదించుకొని గోడకు చేరబడి నిలబడ్డాడు, చేతులు కట్టుకొని. మొదనష్టపుది, దాని చేతులు ఇరిగిపోను, దాని కాళ్ళు పడిపోను.
అంటూ మరలా ఆవిడ ఏడుపు ప్రారంభించింది. ఏమండి, ముందు ఏడుపాపి విషయం చెప్పండి అన్నాను నేను రేపటి ప్రెజెంటేషన్ కోసం టెన్షన్ పడుతూ. మరేట్లేదు బాబు, మా గుంటడు తెల్లారులేసి ఆటో వేసుకునెళ్ళి ఇదిగో ఇప్పుడు 9 గంటలకు వచ్చాడు. పొగులంతా ఆటో తోలుకుంటాడు కదా, ఒళ్ళు పులిసిపోయి 2 సుక్కలు వేసుకొస్తాడు. పొద్దస్తమాను కష్టపడ్డ మొగాడికి ఓ మంచి కూరతో అన్నం తినాలనిపిస్తుంది కదా. ఈడు అలాగే అనుకున్నాడు. ఆ దరిద్రపు ముండ కూర ఎట్టి చేయలేదట, శారు చేసి ఇంత దొండకాయ ఎప్పుడు చేసిందట. ఈడికి చిర్రెత్తుకొచ్చి కంచం నేలకేసి కొట్టాడు. మరి కొట్టడా బాబు, రుసి పసి లేని కూర పెడితే? ఎందుకలా బంగారం లాంటి అన్నం విసిరి కొట్టావు? చివరికి ఆ మెతుకులు కూడా దొరకవు చూడు అనేసింది ఆ కొవ్వెక్కిన ఆడది. మొగుడని చూడాలి కదా బాబు. అప్పుడు అర్థమైంది ఆవిడ తన కోడలు గురించి చెప్తుందని. ఏమే కూర ఎట్టి చేయలేదంటే నానేం ఖాళీగా కూర్చున్నానా అని అడిగింది బాబు. సొప్పనాతిది టింగురంగా అంటూ బలాదూర్లు తిరిగొచ్చి కబుర్లు చెబుతుంది కబుర్లు. ఏమే అలా మొగుడికి ఎదురు తిరుగుతావా అన్నాను బాబు. అంతే, వచ్చి గబగబామని నా వీపు మీద గుద్దేసింది బాబు. నా మెడ మీద చేతుల మీద రక్కేసింది బాబు రాకాసులాగా. దాని చేతులు పడిపోను, దాని పోగాలం దాపురించా అంటూ ఏడుస్తూ నా శ్రీమతికి దెబ్బలు చూపించింది. నిజమే, ఆమె మెడపైన గోళ్ల రక్కులు కనపడ్డాయి. మీరే న్యాయం చెయ్యాలి, ఇప్పుడు దాన్ని పిలిపించి న్యాయం చెప్పండి. అంతవరకు మామిక్కడే ఉంటాం, లేదంటే చెప్పండి, స్టేషన్కెళ్ళి కేసెట్టేస్తాను ఆ దొంగ ముండ మీద అన్న స్టేట్మెంట్కి నా ప్రాణాలు జారిపోయాయి. ఇప్పుడు ఈ పంచాయతీ పెట్టుకుంటే తెల్లారిపోతుంది, నా వర్క్ ఆగిపోతుంది, ఉదయం ఆఫీస్లో తిట్లు తినాలి. ఆమె కొడుకు ఆటో డ్రైవర్, అతనికి ఇద్దరు చిన్నపిల్లలు. కోడలు లక్ష్మి మా ఇంటి దగ్గర 3 సంవత్సరాల నుండి పనిచేస్తుంది. 10వ తరగతి చదువుతో ఏదో ప్రైవేట్ హాస్పిటల్లో ఆయాగా ఉద్యోగంలో ఈ మధ్యనే జాయిన్ అయింది. లక్ష్మి అత్త కొడుకు దగ్గరే ఉంటుంది. ఇప్పుడు లక్ష్మిని పిలిచి మాట్లాడుతూ కూర్చుంటే ఎలా? ఒక పక్క ఆఫీస్ పనుంది, మరో పక్క అసలే నేను రాత్రి 11 దాటితే నిద్ర కాగలేను. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇంటి ఇల్లాళ్ళు భలే సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారేమో. ఎందుకమ్మా పోలీస్ స్టేషన్లు, కేసులు, గొడవలు? మేమున్నాం కదా, ఉదయం లేచి మీ కోడల్ని పిలిపించి మాట్లాడదాం. నేను కూడా గడ్డి పెడతాను. పెద్దదానివి నీపై ఇలా చెయ్యి చేసుకోవచ్చునా అన్న నా శ్రీమతి మాటలకు. మంచి మాట అన్నావు తల్లి, నీ కడుపు సల్లగుండా, పొద్దున్నే వస్తాము, దాన్ని కూడా ఎంట పెట్టుకొస్తాం అని తల్లి కొడుకులిద్దరూ వారింటికి వెళ్ళిపోయారు. అయినా లక్ష్మి అలా చేయకూడదు కదండి. మాటలతో గొడవాడాలి కానీ పెద్దావిడిపై అలా చెయ్యి చేసుకోకూడదు కదా. రేపు రానివ్వండి, 4 చివాట్లు పెడతాను. అబ్బా పడుకోవే, రేపు మాట్లాడుకుందాం ఆవులిస్తూ అన్నాను ల్యాప్టాప్ ముందు కూర్చొని.
పొద్దున్న 6 అవుతుండగా లక్ష్మి ఒక్కర్తే మా ఇంటికొచ్చింది. ముఖమంతా రాత్రి ఆమె బాగా ఏడ్చిందని చెప్తోంది. కళ్ళు ఏడుపుకు కాబోలు ఉబ్బిపోయి ఉన్నాయి. మనిషి ఎముకల గూళ్ళ ఉంటుంది. జీవం లేని నవ్వుతో గబగబా వంటింట్లో గిన్నెలు శుభ్రం చేయడం ప్రారంభించింది. నువ్వు మీ అత్తను అలా కొట్టడం ఏం బాలేదు అని శ్రీమతి బాణం సంధించింది ఉపోద్ఘాతం లేకుండానే. చేస్తున్న పని ఆపి హాల్లోకొచ్చి లక్ష్మి గొంతు విప్పింది. అమ్మా, నా భర్త మా అత్త కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళారు రాత్రి జరిగిన గొడవ గురించి. ఈ లోకానికి సాక్ష్యాలు తప్ప నిజాలు అక్కర్లేదు. నా మొగుడు తెల్లారెళ్ళిపోతాడు ఆటో వేసుకుని. మరలా రాత్రి 9 గంటలకు ఇంటికి వస్తాడు. ఒక్క రూపాయి కూడా ఇంటికి ఇవ్వడు. వారానికోసారి అర కేజీ కూర కొని తెస్తాడు. అంతే. ఇంటద్దె, పిల్లల పుస్తకాలు, బట్టలు, కరెంట్ బిల్లు, కేబుల్ బిల్లు అన్నీ నేనే కట్టుకోవాలి. మరి తెల్లారెళ్ళినోడు పొద్దస్తమానం ఆటో తోలితే కనీసం ఒక 100 రూపాయలైనా ఇంట్లో ఖర్చుకి ఇవ్వాలి కదా. అడిగితే మగోణ్ణి 1.25 లక్ష వ్యవహారాలుంటాయి, డబ్బులు లేవంటాడు. మీకు తెలుసు కదా, తెల్లారి మీ ఇంట్లో పనిచేసి నాకు చేతనైనట్లు జాకెట్లు కుట్టి ఏదోలా సంసారం నడిపిస్తున్నాను. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఖర్చులు చాలవని చెప్పి తెలిసిన డాక్టరమ్మ హాస్పిటల్లో ఆయాగా జాయిన్ అయ్యాను. కొన్నిసార్లు డబల్ డ్యూటీ కూడా చేస్తున్నాను. డ్యూటీ లేని టైంలోనో సెలవు పూటో మిషన్ కుడుతున్నాను. ఒక్క రూపాయి ఇవ్వడు, కానీ రోజు చికెను మటన్ కూరలు కావాలి. ఆవేదనతో చెప్తూ ఆయాసంతో ఆగిందామె. నా శ్రీమతి ఇచ్చిన మంచినీళ్లు తాగి దీర్ఘంగా ఊపిరి వదిలి, హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేసులు వచ్చినప్పుడు ఇంటికి లేటుగా వస్తే ఎవరితో తిరిగొస్తున్నావే అని అంటాడు. డ్యూటీకి వెళ్ళిన నుంచి అక్కడ పనితో అలసిపోయి వచ్చిన నాకు ఆ మాటలతో చిర్రెత్తుకొచ్చి కోపంతో అరుస్తాను. అంతే, నా వీపు మీద గుద్దులు గుద్దుతాడు. ఎక్కడ పడితే అక్కడ కాలితో తంతాడు. పిల్లలున్నారని కూడా చూడకుండా వచ్చిన బూతులన్నీ తిడుతూ కొడతాడు. గుండెల్లో బాధ సుడులు తిరుగుతూ ఆమె కళ్ల నుండి కన్నీటి ధారగా పరుగులు తీస్తోంది. నిన్న డ్వాక్రా డబ్బులొచ్చాయి. వీధిలో అందరం తలా ఇంత తీసుకున్నాం. మా అత్త నేను కూడా అందులో మెంబర్లమే. పెద్ద పిల్ల ఆడపిల్ల కదా, రేపో మాపో పెద్ద మనిషి అయితే డబ్బులకు ఎత్తుక్కోకుండా నాకొచ్చిన డబ్బులను బ్యాంకీలో వెయ్యాలని అనుకున్నాను. కానీ నిన్న రాత్రి నా మొగుడు ఫుల్లుగా తాగొచ్చి భోజనానికి కూర్చొని ఆటోకి ఫైనాన్స్ కట్టలేదు, ఫైనాన్సోడు ఆటో పట్టుకుపోతామంటున్నాడు. నీ డ్వాక్రా డబ్బులివ్వు, ఫైనాన్స్ కడతాను అని అడిగాడు. ఇవ్వను. అయినా రోజంతా ఆటో వేస్తున్నావు, ఒక్క రూపాయి కూడా ఇంటికివ్వవు, ఆ మాత్రం ఆటో ఫైనాన్స్ కూడా కట్టలేవా అని అడిగాను. నా మొగుడికి కోపం వచ్చి తింటున్న కంచం నేలకేసి కొట్టాడు. తింటున్న అన్నం నేలకేసి కొట్టావు, తినడానికి మెతుకులు కూడా దొరకవు అన్నాను నేను కోపంతో.
నా మొగుడు కోపమొచ్చి నన్ను రెండు గుద్దులు గుద్దాడు. నాకు కోపమొచ్చింది. నేను కూడా ఖాళీగా ఏం కూర్చోటం లేదు కదా. నేను కూడా పొద్దున్న లేచిన దగ్గర నుంచి గొడ్డులా కష్టపడతాను. కింద నుండి మేడపైకి పేషెంట్లను తీసుకుని వెళ్ళడం, ఉరుకులు పరుగులు. జనాలు కూడా పూర్వంలా లేరు. వైద్యం చేసేటప్పుడు ఏ చిన్న తేడా వచ్చినా ఊరుకోవడం లేదు. Tension tension. ఉదయం ఇంట్లో మజ్జిగన్నం తిని వెళ్ళిపోతాను డ్యూటీకి. లంచ్కి కూడా మజ్జిగన్నమే. రోజు మజ్జిగన్నమే తినడం. మిగతా స్టాఫ్ చూస్తే నామోషి అని చెప్పి వాళ్ళందరూ లంచ్ చేసిన తర్వాత నేను తింటాను. రాత్రి వచ్చాకనే ఏదో ఒక కూర చేసి భోజనం చేస్తాను. పిల్లలకి మధ్యాహ్నం వాళ్ళ స్కూల్లోనే భోజనం పెడతారు కాబట్టి నాకు వాళ్ళ క్యారేజీలు గొడవ లేదు. ఇన్ని బాధలు పడి నేను సంపాదిస్తుంటే తిరిగి నన్నే తప్పు పడుతూ కొడుతుంటే నాకు బాధ వేసి నేను కూడా తిరగబడ్డాను. ఇంతలో మా అత్త కూడా వచ్చి కొడుక్కి సపోర్ట్ చేసింది. ఆడు మగాడు, మొగుడు, ఆడి బాధలు ఆడుకుంటాయి, డబ్బులు ఇవే అంటూ నాపై కలబడింది. నా డబ్బులైతే నేనివ్వను, నా పిల్లల కోసం ఉంచుతాను. నీకు వచ్చాయి కదా డబ్బులు, నువ్వే ఇవ్వు నీ కొడుక్కి అన్నాను నేను. నానెందుకిస్తాను, నాకు బోలెడు అవసరాలుంటాయి, చీటీలు కట్టాలి అంది మా అత్త. మా అమ్మ డబ్బులెందుకే అడుగుతావు, నీ డబ్బులు ఇస్తావా తన్నమంటావా అంటూ మా ఆయన నా పీక పట్టుకున్నాడు. నాకు ఊపిరందక ప్రాణం పోయేంత పనై ఆయన గుండెలపై చెయ్యి వేసి తోసి పట్టు విడిపించుకున్నాను. ఒసై దొంగముండ, నన్నే తోస్తావే అంటూ మా ఆయన నా వీపు వంచి గుద్దసాగాడు. మా అత్తొచ్చి నా చేతులు వెనక్కి విరిచి పట్టుకోబోయింది. నేను తప్పించుకునేటప్పుడు ఆవిడ మెడపై నా చేతులు పడి గోర్లు గీసుకున్నాయి. వాళ్ళిద్దరూ కలిసి నన్ను చావబాది వాళ్లే ఏడుస్తూ మీ ఇంటికొచ్చారు. ఇక ఈ బతుకు నేను బతకలేను. నేను నా పిల్లలు కలిసి ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాం. రోజు ఈ నరకం నేను భరించలేను అన్నదామె మోకాళ్లలో మొహం దాచుకుని ఏడ్చుకుంటూ. ఆమె మాటలు వింటుంటే అయ్యో అనిపించింది. ఏం చెప్పాలో ఎలా ఓదార్చాలో తెలియక నేను నా శ్రీమతి అలా నిలబడిపోయాం. నాలుగు చీవాట్లు పెడతామన్న నా శ్రీమతి ఏం చేయాలో తోచక వెళ్ళి కప్పులో టీ తీసుకొచ్చి ఆమెకిచ్చింది. గచ్చుపై కూర్చుని నిశ్శబ్దంగా టీ తాగసాగింది లక్ష్మి. చూడమ్మా, జీవితం చాలా విలువైనది. క్షణిక ఆవేశానికి బ్రతుకు పాడు చేసుకోవద్దు. గొంతు సవరించుకొని నచ్చచెప్పే ప్రయత్నం మొదలుపెట్టబోయాను. అంతలోనే లక్ష్మి లేచి నిలబడి, అయినా వాడి కోసం నా పిల్లల బంగారు భవిష్యత్తు ఎందుకు బుగ్గిపాలు చేయడం? నేను చావను. నాలుగు డబ్బులు నేను సంపాదిస్తున్నాను. సంపాదించినా ఏమీ ఇవ్వకుండా ప్రతిరోజు నరకం చూపించే మొగుణ్ణి భరిస్తూ ఉండడం నాకు మరి చేత కాదు. నేను నా పిల్లల్ని తీసుకుని హాస్పిటల్ దగ్గరలో ఇల్లు తీసుకుని వెళ్ళిపోతాను. వాళ్ళని చక్కగా చదివించుకుంటాను.
అని దృఢ నిశ్చయంతో చెప్పి గిన్నెలు కడిగి ఇల్లు శుభ్రం చేసి వెళ్ళిపోయింది. లక్ష్మి మాటలు నన్ను ఆలోచనల కడల్లో పడేశాయి. లక్ష్మి మాటలకు ధైర్యానికి ఆశ్చర్యపోయిన నా శ్రీమతి కూడా నా పక్కనే సోఫాలో కూర్చుని, ఏంటది ఆ పిల్ల అలాంటి నిర్ణయం తీసుకుంది, భర్తను వదిలేసి బతకగలదా అని విస్తుబోతూ ప్రశ్నించింది. అదే ఆలోచిస్తున్నాను. భర్తను వదిలేసి బ్రతకగలదా అంటే లక్ష్మి సంపాదిస్తుంది కాబట్టే ధైర్యంగా నిర్ణయం తీసుకోగలిగింది. అదే సంపాదన లేకపోతే ఆ బాధలు భరిస్తూ ఉండవలసిందేనా? లేదా ఆమె సంపాదిస్తుంది కాబట్టి తనే సంసారం నడుపుకుంటుంది అనే ధీమాతో ఆమె భర్త అలా బాధ్యత లేకుండా తయారయ్యాడా? ఆమె అడుగులు ముందుకు వేసి సంపాదించకపోతే ఆ పిల్లల పరిస్థితి ఏమిటి? ఆమె అత్త భర్తల ఈమె కూడా తన స్వార్థం చూసుకుంటే పిల్లలు ఆ కుటుంబం ఏమవుతుంది? రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడినా స్త్రీకి తన సంపాదనపై హక్కుండదా? ఇంతకీ స్త్రీకి ఆర్థిక స్వేచ్ఛ ఉన్నట్లా లేనట్లా? అవన్నీ నాకు తెలియదండి, కానీ స్త్రీకి స్వేచ్ఛ మాత్రం లేదండి అని స్టేట్మెంట్ ఇచ్చిన నా శ్రీమతి వైపు ఆశ్చర్యంగా చూస్తూ నోరెళ్లబెట్టాను. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.